C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని తాండూరు DSP బాలకృష్ణారెడ్డి సూచించారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని గురువారం తాండూరులో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని అంబేద్కర్ చౌక్ నుంచి ఇందిరా చౌక్ వరకు వివిధ కళాశాలల విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. అనంతరం పట్టణంలోని పోలీస్ స్టేషన్ సమీపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో DSP బాలకృష్ణారెడ్డితో పాటు పట్టణ CI Santosh Kumar, వైద్యులు డాక్టర్ జయప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచి వృద్ధాప్య దశ వరకు శాశ్వత ఆనందం పొందడానికి మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు. యువత చిన్నతనంలోనే మత్తుకు బానిసలైతే వారి బతుకులు చిత్తుగా మారుతాయని తెలిపారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, క్రయ విక్రయాలను అరికట్టడంలో యువకులు బాధ్యతగా తీసుకోవాలని సూచించారు. పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా మాదక ద్రవ్యాలను విక్రయిస్తే పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు.
తెలుసా? తెలిసిన వాళ్ళు రేజ్ చేయండి, హ్యాండ్స్ రేజ్ చేయండి. తెలుసా? ఎవరు హ్యాండ్స్ రేజ్ చేస్తారు? తెలిసిన వాళ్ళు చెప్పండి, ఎవరైనా చెప్తారా? మన మెదడు డోపమైన్ అని చెప్పి ఒక హార్మోన్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది ఎప్పుడు ఉత్పత్తి అవుతుంది అంటే, మనం సంతోషంగా ఉన్నప్పుడు కానీ ఆనందంగా ఉన్నప్పుడు మన బ్రెయిన్ అనేది ఈ హార్మోన్ను రిలీజ్ చేస్తుంది. మనం డ్రగ్స్ తీసుకుంటే ఈ డ్రగ్స్లో ఉండే కొన్ని కెమికల్స్, కొన్ని కొన్ని హానికరమైన పదార్థాలు ఈ ఎంజైమ్స్ని మెదడు మీద స్ట్రెస్ చేసి ఎక్కువ మొత్తంలో రిలీజ్ అయ్యే విధంగా చేస్తుంది. దాంతో మనం ఒక విధమైన ట్రాన్స్లోకి పోతాం. ఆ ట్రాన్స్లో పోవడానికి తరచూ మనం ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్లనే ఈ డ్రగ్స్కి బానిస అవుతాం. కాబట్టి ఈ డ్రగ్స్ దొరికినప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు? ఆ డ్రగ్స్ పొందడం కోసం దొంగతనాలు చేస్తూ ఉన్నారు, లేదంటే అప్పులు చేస్తూ ఉన్నారు, బెట్టింగ్ యాప్లలో పెట్టి డబ్బులు కోల్పోతున్నారు.
వ్యతిరేక దినోత్సవం అంతర్జాతీయ, కేవలం భారతదేశంలోనే కాదు, కేవలం తెలంగాణలోనే కాదు, కేవలం తాండూరు పట్టణంలో కాదు, అంతర్జాతీయంగా అన్ని దేశాల్లో కూడా డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవంగా ఈరోజు పాటిస్తున్నాం. అంటే డ్రగ్స్ వలన ఎంతమంది ఎన్ని దేశాల్లో ప్రజలు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు అని గ్రహించి దీన్ని ఈరోజు ఆ విధంగా మనం చేయాలి, ప్రజల్ని చైతన్యవంతం చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం తాండూరు పట్టణంలో చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఎంత వందలాది మంది వచ్చేసిన ప్రతి కళాశాల నుంచి వచ్చిన అమ్మాయిలు, అబ్బాయిలు, వారి యొక్క కళాశాలల యొక్క యాజమాన్యం, అధ్యాపక సిబ్బంది, తర్వాత పోలీస్ సిబ్బంది, టౌన్ సిఐ సంతోష్ గారు, తర్వాత Indian Medical Association Tandur branch యొక్క ప్రెసిడెంట్ శ్రీ ప్రసాద్ గారు, తర్వాత మీడియా మిత్రులు అందరికీ కూడా నేను పేరు పేరున తాండూరు పోలీస్ తరఫున నమస్కారం తెలియజేస్తున్నాను. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, చెప్పండి. మీకు ఒక విజయం అది తాత్కాలికంగా కావాలన్నా, నిజమైనది కావాలన్నా, ఆర్టిఫిషియల్ది కావాలన్నా? నిజమైన విజయం కావాలి. ఓకే, అట్లే ఆనందం అనేది నిజమైనది కావాలన్నా, తాత్కాలికమైనది ఆర్టిఫిషియల్ది కావాలన్నా? నిజమైన సంతోషము, ఆనందము కష్టపడడంలో ఉంటుంది, నిజాయితీలో ఉండడంలో ఉంటుంది. మనము ఇలాంటి డ్రగ్స్ జోలికి పోకుండా ఉండాలి. సార్ ఇందాక డాక్టర్ గారు చెప్పినారు, టౌన్ సిఐ గారు చెప్పినట్టుగా డ్రగ్స్ వల్ల వచ్చే ఆనందము తాత్కాలికమైంది, అది కృత్రిమమైంది. కృత్రిమమైన ఆనందం కోసం మీరు పోతే కనుక మీ జీవితాలు చాలా డ్యామేజ్ అయిపోతాయి. మీరు సినిమాలు చూస్తుంటారు కదా, డ్రగ్స్ బారిన పడ్డ పిల్లలు వాళ్ళు తల్లిదండ్రులను కొట్టడము, ఇంట్లో ఉన్న వస్తువుల్ని డ్యామేజ్ చేయడము, దొంగతనాలు చేయడం అనేది కూడా మీరు చూస్తూ ఉంటారు కదా, టీవీ సీరియళ్ళలో, సినిమాలు చూస్తూ ఉంటారు కదా. అదంతా కూడా కల్పితం కాదు, అంతా కూడా నిజమే. డ్రగ్స్ అలవాటు పడ్డ వ్యక్తి దాని నుంచి బయటపడడం చాలా కష్టం. ఆ టయానికి ఆ డ్రగ్స్ దొరకకపోతే ఎంతకైనా తెగిస్తాడు. అంతేనా? అంటే మనం అందరం కూడా, మీరందరూ కూడా కృత్రిమమైన ప్రమాదకరమైన సంతోషానికి ఎప్పుడు కూడా గురి కావద్దు, దాన్ని ఎప్పుడు కూడా ఆశించకండి. క్లియర్ కదా? ఇంకా డ్రగ్స్ ఎన్నో రకాలుగా ఉంటుంది. అది ఒక గంజాయి అని ఒక ఆకు రూపంలో ఉంటుంది, లేదంటే పౌడర్ రూపంలో ఉంటుంది, లేదంటే ఒక లిక్విడ్ రూపంలో ఉంటుంది. కొంతమంది పిల్స్ లాగా తయారు చేస్తున్నారు, ఆ పిల్స్ వేసుకుంటారు. కొంతమంది సిరింజి లాగా ఇంజక్షన్ తీసుకుంటారు ఒంట్లోకి. ఏ రూపంలో అయినా కానీ అదంతా కూడా అత్యంత ప్రమాదకరం. మీ శరీరాన్ని, మీ యొక్క మనసుని పూర్తిగా కంట్రోల్లో తీసుకొని కంప్లీట్ మనిషిని డ్యామేజ్ చేస్తుంది.
అది ఒక తన యొక్క విచక్షణ కోల్పోతుంది. మనిషి విచక్షణ కోల్పోయినప్పుడే కదా నేరాలు చేసేవాళ్ళు. అందుకని మీ యొక్క డ్రగ్స్ కూడా దూరంగా ఉండాలి. ఇవి ఎలా అలవాటు అవుతాయంటే, ఏదైనా మనం బాధలు ఉన్నప్పుడు లేకపోతే ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నప్పుడు పక్కనోడు వాడు పనికిరానోడు మనకి చెప్తాడు, ఏ తీసుకోరా, నీకు దమ్ముంటే తీసుకో అంటాడు. అంటే రెచ్చగొడతాడు అనమాట. వాడు ఆల్రెడీ చెడిపోయినాడు, నిన్ను చెడగొట్టడానికి టెంప్ట్ చేస్తూ ఉంటాడంట. నీకు దమ్ముంటే సిగరెట్ తాగు, నీకు దమ్ముంటే బాటిల్ మందు తాగట్లా. అలాంటి కృత్రిమమైన టెంప్టేషన్కి లోను కాయి మీరు డ్రగ్స్ తీసుకోవద్దు, డ్రగ్స్కి దూరంగా ఉండండి. మీ యొక్క భవిష్యత్తుని మీరు చక్కగా తీర్చిదిద్దుకోండి. అట్లాగే మన యొక్క భారతదేశం యొక్క అత్యంత గొప్ప సంపద ఏంటంటే హ్యూమన్ రిసోర్సెస్, మానవ వనరులు. అమెరికా యొక్క మొత్తం జనాభా సుమారుగా 30 కోట్లు, కానీ భారతదేశంలో ఉన్న విద్యార్థులు 30 కోట్లు. అంటే మన భారతదేశంలో ఉన్న విద్యార్థులు ప్రపంచంలోని అన్ని దేశాల్లో, ప్రతి హాస్పిటల్లో, ప్రతి కార్పొరేట్ సంస్థలో, మైక్రోసాఫ్ట్, గూగుల్ ఇట్లా ఎన్నో కంపెనీస్కి సీఈఓలుగా మన భారతదేశం నుంచి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అంటే ఏ దేశం నుంచి ఇట్లా లేరు. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవాలి, మంచి గొప్ప వ్యక్తులుగా కావాలి. మీ కుటుంబానికి, మీ యొక్క విలేజ్కి, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలి. డ్రగ్స్కి దూరంగా ఉండాలి. ఈ సందర్భంగా మనమందరం కూడా కొన్ని స్లోగన్స్ రేస్ చేసుకున్నాము. నేను చెప్పినప్పుడు మీరు చెప్పాలా? Okay, say no to drugs అందాం, అంతేనా? Say no to drugs. Next ఏంటిది? Say yes to life. Okay, say no to, సగం మంది సే నో టు అనండి, బాయ్స్ సే నో టు అనండి నాతో పాటుగా. సే నో టు, లేదా అందరూ ఒకటేసారి అందరూ నాతో పాటుగా say no to drugs, say yes to life, say no to drugs, say yes to life, say no to drugs, say yes to life.